ఎవ్వరికీ చెప్పకండి, రహస్యంగా చెయ్యండి. రేపు శుక్రవారం రోజు రాత్రి 8 గంటలకి ముందు ఇది చేస్తే చాలు. ఏమిటంటే రాత్రి 8 దాటక ముందు మీరు ఈ ఒక్క పని చేస్తే ఆర్థికంగా నలిగిపోయిన జీవితంలో సడన్గా వెలుగులు రావటం మొదలవుతాయి అని పండితులు అంటున్నారు. రాత్రి 8కి ముందు ఇది చేస్తే చాలు, ఎవ్వరు ఊహించని విధంగా డబ్బు మీ ఇంటి తలుపు తడుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ క్షణం నుంచే మీ అదృష్టం అనేది తిరగబోతుందనే చెప్పాలి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది లక్ష్మీదేవి వరప్రసాదం అనే చెప్పాలి. కానీ అందరూ తెలుసుకునే విధంగా కాదు, ఇది ఒక రహస్యంగా నిలబడిన ఒక దివ్య పరిహారం, ఒక మంత్రం అనే చెప్పాలి. కాబట్టి మీరు ఎవ్వరికి చెప్పకుండా రహస్యంగా చేయాలి. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, మరి కొంతమంది దగ్గర డబ్బు ఉండదు. ఎందుకు ఇంకొంతమంది మాత్రం ఎంత కష్టపడినా ఒక 100 రూపాయలకైనా వేచి చూస్తారు. అసలు ఈ భేదం ఎందుకు వస్తుంది అంటే ఈ ప్రపంచంలో కష్టపడే వాళ్ళకంటే అదృష్టం పనిచేసిన వాళ్ళే ముందుకు పోతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఎంత కష్టపడ్డప్పటికీ అదృష్టం తలుపు తెరుచుకోకపోతే డబ్బు రావటం చాలా కష్టం. అందుకే పురాణాల్లో, వేదాల్లో, శాస్త్రాల్లో లక్ష్మీదేవిని ప్రీతిపరచటమే ధన సంపదకి మూలం అన్నది రాసి ఉన్నది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీకు ఒక శక్తివంతమైన రహస్య మంత్రం మీ ముందుంది. ఇది ఇప్పటి వరకు పెద్దగా ఎవ్వరికీ తెలియదు అనే చెప్పాలి. ఇప్పుడు ఇది మీ చేతుల్లోకి వస్తుంది. అది కూడా రేపు రాత్రి శుక్రవారం రోజు 8 గంటలకు ముందు చేస్తే పనిచేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందని పురాణాల ఆధారంగా చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఈ సమయంలో ఆమె పేరుతో జపించే ప్రతి ఒక్క వాక్యం కూడా ఒక అద్భుతమే. ప్రతి ఒక్క సంకల్పం 100 రెట్ల ఫలితాన్ని ఇస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీ జీవితంలో డబ్బు లేక కష్టాల్లో ఉన్నారా? ఉద్యోగం లేదు, అప్పులు బాధిస్తున్నాయా? ఆర్థికంగా నానాటికి దిగజారిపోతున్నారా? అయితే ఈ video మీకోసమే. ఇది మంత్రం కాదు, మంత్రంలో ఉన్న ఒక అద్భుతమైన రహస్యం. ఇది నమ్మి చేస్తే చక్కగా పనిచేస్తుంది. ఆచరించారే అనుకోండి, కోట్ల వర్షం కురుస్తుంది అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది మంత్రాన్ని జపించిన వారికి రేపు రాత్రి 8 గంటల్లోపు వారికి తెలియకుండానే అదృష్టం వారి వైపుకి పరుగులు తీస్తూ రావటం మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మంత్రాన్ని ఎలా జపించాలి, ఎప్పుడు, ఎక్కడ, ఏ వస్తువుతో అన్నీ పూర్తిగా తెలుసుకుంటే సరిపోతుంది. ఇవాళ రాత్రి నుంచే అంటే శుక్రవారం రోజు రాత్రి నుంచే మీ అదృష్టం అనేది ప్రారంభమవుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. రాత్రి 8 దాటకముందు మీరు ఈ ఒక్క పని చేస్తే ఆర్థికంగా నలిగిపోయిన జీవితంలో సడన్గా వెలుగులు రావటం మొదలవుతాయనే పండితులు అంటున్నారు. ఇది సాధారణమైన మంత్రం కాదు, ఒక రహస్య మంత్రం, మహాలక్ష్మి మంత్రం అనే చెప్పాలి. ఏంటంటే ఇది పాటించిన వారికి అద్భుతాలే జరిగాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇది మంత్రం బయటపడ్డ దగ్గర నుంచి కొన్ని కుటుంబాలు కోట్ల రూపాయలు సంపాదించాయి. కానీ వారు ఎవ్వరికీ చెప్పలేదు. ఎందుకంటే ఇది ఎవరికైనా చెప్పారంటే ఫలితాలు తగ్గిపోతాయి అనే నమ్మకం కాబట్టి. మీరు రేపు రాత్రి 8 గంటలకి ముందు ఇది చేస్తేనే ఫలితం ఉంటుంది. ఈ టైమింగ్ వల్లే ఈ మంత్రశక్తి పెరుగుతుంది. ఒక్కసారి చేస్తేనే సుదీర్ఘకాలంగా ఉన్న రుణాలు తీరిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. చాలామంది వంటింటి దగ్గర, పూజ మండపాల దగ్గర పెట్టుకొని చేసిన తర్వాత తాము ఊహించని విధంగా డబ్బు వచ్చిందని చెప్పారు. ఇది చూసే ప్రతి ఒక్కరికి ఒకే ఒక కోరిక, కాస్తనైనా డబ్బు వస్తే చాలు, ఈ బాధలు తగ్గితే బాగుండు అని అనుకుంటా ఉంటారు. అలాంటి వారి కోసమే ఇది. పేదవారు, మధ్యతరగతి వాళ్ళు, రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతున్న ఈ కాలంలో వాళ్ళ ఆశలకు తలుపు తెరిచేలా ఉంటుంది ఈ లక్ష్మీ మంత్రం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ పర్సులో డబ్బులు ఉండకపోయినా, మీ పేరులో ఏమిటంటే బ్యాంక్లో బ్యాలెన్స్ లేకపోయినా ఏమిటి ఈ మంత్రం అనేది బాగా అద్భుతంగా పనిచేస్తుంది మీకనే చెప్పాలి. మీ రోజువారీ జీవితం ఎంత బిజీగా ఉన్నా ఈ రోజు రాత్రి 8కి ముందు, అంటే 3 నిమిషాల ముందండి చెయ్యండి చాలు. ఈ మంత్రం అనేది చదవండి. మీ ఇంట్లోకి డబ్బు అనేది దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీ సుడి అనేది అద్భుతంగా తిరుగుతుంది అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో శాంతి లేకపోయినా, పనుల్లో నిరాశ వచ్చినా, మీరు ఎన్నిసార్లు ప్రయత్నించినా అవన్నీ కూడా అన్నమాట ఈ ఒక్క మంత్రంతో అసలు ఏమిటంటేనండి మీరే నమ్మలేరు, ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు అంటున్నారు. అన్ని అద్భుతాలు అయితే జరిగి తీరుతాయి మీకు అనే చెప్పవచ్చు. ఈ మంత్రం శక్తి వర్ణించలేనిది. కానీ మీరు పొరపాట్లు చేస్తే కనుక ఫలితం రాదు. కాబట్టి ఏ పొరపాట్లు చేయకుండా చక్కగా మీరు ఇది చేసుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ మంత్రం అనేది నిద్రపోయిన అదృష్టాన్ని మేల్కొల్పుతుందనే చెప్పాలి. ఈ మంత్రం వల్ల మీ జన్మత దక్కాల్సిన ఆధ్యాత్మిక శక్తులన్నీ మీ వైపుకు తిరుగుతాయి. అదృష్టం మళ్ళీ బలంగా పనిలోకి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ మంత్రాన్ని చదివినప్పుడు వారి జీవితాల్లో ఊహించని రూపంలో డబ్బు ప్రవేశిస్తుంది. అది తిరిగి వచ్చేసిన అప్పైనా కావచ్చు, ఊహించని పని అవకాశమైనా కావచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. మామూలు విషయం కాదండి, ఇది దెబ్బకు డబ్బు వచ్చే మంత్రం అనే చెప్పాలి. ఇది ఒక్క రోజులోనే మలుపు తిప్పే అత్యంత శక్తివంతమైన మంత్రం అని కూడా పండితులు అంటున్నారు. ఇది చదివిన ప్రతి ఒక్కరికి అనుభవంలోనే అద్భుతంగా వారు అర్థం చేసుకునే అంతలోనే సంపద అనేది వారింట్లోకి దూసుకువచ్చింది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఇది ప్రముఖ ధనవంతులు, ఫేమస్ ఆధ్యాత్మికులు వారు అందరూ కూడా ఈ మంత్రాన్ని నమ్మారు. ఎందుకంటే ఇది అత్యంత శక్తివంతమైన లక్ష్మీ మంత్రం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.
ఏమిటంటే ఈ మంత్రాన్ని చదివిన ప్రతిసారి కూడా మీరు లక్ష్మీ తల్లిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లే. ఈ శుక్రవారం మీ ఇంట్లో వెలిగే దీపం మీ ఇంటి ఆర్థిక చీకట్లని పారద్రోయగలదు అని కూడా చెప్పాలి. ఈ మంత్రం వల్ల కలిగే శక్తిని మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇది మీ ఒక్కరికే కాదు, మీ ముందు తరాలకి కూడా, తరతరాలకి కూడా ఉపయోగపడే అత్యంత అద్భుతమైన మంత్రం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం చదవటం వల్ల అప్పుల బరువు అనేది తగ్గిపోతుంది, ఇంట్లో ధనం నిలవటం మొదలవుతుంది, చేసిన పనిలో అదృష్టం కలుస్తుంది, జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనిషి జీవితంలో ఒకే ఒక సమస్య ఉంటే చాలనుకుంటే అది ఏమిటి అంటే ఆ సమస్య అనేది డబ్బు. డబ్బు చేతిలో ఉండాలి, గుండెల్లో ధైర్యం ఉండాలి, నిశ్చింత ఉండాలి. కానీ చాలామందికి డబ్బు రావాలంటే ఒక 1000 సమస్యలు అనేవి చుట్టుముట్టి ఉంటాయి. కష్టపడినా డబ్బు నిలవదు, సంపాదించిన చేతుల నుండి జారిపోతూనే ఉంటుంది. అదే డబ్బుని మనం ఎక్కడన్నా సేవ్ చేయాలనుకున్నప్పుడు అప్పులు ముందుకి ఉరికి ఉరికి వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో మీరు దారి తప్పినారని కాదండి, మీ దశ మార్చాల్సిన సమయం వచ్చిందని చెప్పాలి. ఏమిటంటే ఇది ఒక అద్భుతమైన మంత్రం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాకపోతే ముందుగా చెప్పినట్టు మీరు ఎవరితో కూడా ఈ మంత్రాన్ని పంచుకోకూడదు, సీక్రెట్గా చెప్పాలి అనే చెప్పాలి. రేపు 8 లోపు అని కూడా పండితులు అంటున్నారు. ఈ మంత్రం విన్న వ్యక్తికండి కేవలం కొన్ని గంటల్లోనే డబ్బు దొరకాలి అనుకున్నారు అనుకోండి, ఆ కొన్ని గంటల్లోనే మీకు డబ్బు అనేది దొరికిపోతుందని చెప్పాలి. అంటే వెంటనే నెరవేరి తీరుతుందనే పండితులు అంటున్నారు. ఇది మామూలు మంత్రం కాదండి, ఒక అద్భుతమైన అదృష్ట మంత్రం అనే చెప్పాలి. దీన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఎంత డబ్బు కావాలి ఏమిటి అన్నది చక్కగా మీరు మనసులో ఫిక్స్ చేసుకొని మరి ఇది చేసేయండి, సరిపోతుంది. మీరు ఏ స్థితిలో ఉన్నా సరే శ్రద్ధగా నమ్మండి, వినండి, ఎవరికి చెప్పద్దు. ఏం డౌట్ అనేది కూడా మీకు అస్సలు పెట్టుకోవద్దు అనమాట. ఏంటంటే మీరు కోరుకునే కోరికలు అనేవి చక్కగా తీరిపోతాయి ఈ విధంగా మీరు కనుక చేశారా అంటే అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని మంత్రాలు అనేవి, జపాలు అనేవి ఇవన్నీ కూడా అండి మర్చిపోతూ ఉంటాం చేసేవాళ్ళం. కానీ ఇవన్నీ కూడా మన జీవితాన్ని బలంగా మార్చగలవు. కానీ ఈ కాలంలో అందరూ కూడా అడుగుతున్నారనమాట, ఏం చేస్తే ఏది బాగుంటుంది, ఏం చేస్తే ఏది బాగుంటుంది అని. ఎందుకంటే పూర్వకాలంలో అంటే ఇంట్లో పెద్దోళ్ళు ఉండండి, అందరూ దగ్గర ముందే ఈ కష్టం వచ్చినప్పుడు ఈ పని చేయాలి, ఈ కష్టం వచ్చినప్పుడు ఈ పని చేయాలని చెప్పి చెప్పేసుకునేవారు. ఇప్పుడు ఏమిటి, పెద్దవారు ఎక్కడో ఉంటున్నారు, వీరెక్కడో ఉంటున్నారు ఉద్యోగాల రీత్యా. దాంతో వీరికి అసలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. పోనీ పెద్దవారికన్నా చెప్తున్నారా అంటే అది లేదు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే వారింటే బాధపడతారేమో, మేమేదో ఇంత పొడుగు చేస్తామని ఇక్కడికి వచ్చామండి, ఇక్కడికి వచ్చాక ఇన్ని కష్టాలు ఎదురైనాయి, కానీ వారిని అడిగి సలహా తీసుకుందామంటే పెద్ద వయసులో వారిని ఎందుకండి కష్టపెట్టుడు, అందుకే మేము కష్టపెట్టబుద్ధి కావట్లేదు, అందుకే అడగట్లేదని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు.
ఏమిటంటే ఈ సమస్యలన్నిటి నుంచి కూడా మీరు చక్కగా అంటే చక్కగా అతి తేలిగ్గా తొందరగా బయటపడిపోతారు. ఈ మంత్రం ఒక్కటి రేపు మీరు 8 లోపు చదవటం వల్ల మహాలక్ష్మి మంత్రాన్ని అని పండితులు అంటున్నారు. ఈ మంత్రాన్ని ఉపయోగించిన వారండి కల్లోలంగా సాగుతున్న జీవితంలో చక్కటి మార్పునైతే చూశారు. అలాగే ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంట్లో శుభకార్యాలు చేసిన వారు కూడా ఉన్నారనే చెప్పాలి. ఈ మంత్రం వల్ల మన చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులన్నీ తొలగిపోతాయి. శరీరంలో, ఇంట్లో సంపద అనేది రక్షితమవుతుందనే చెప్పాలి. అలాగే ఏది చక్కగా జరగటం లేదు మా ఇంట్లో, ఏది చేద్దామన్నా ముందుకే వస్తుందండి, ఎందుకండి అలా అవుతుందని బాధలో ఉన్నవారండి ఈ మంత్రంతో ఆశ్చర్యకరమైన మార్పులనైతే చూశారు. మొండిగా ఉన్న పనులు కూడా కదులుతాయనే చెప్పచ్చు. అలాగే మూసుకుపోయిన మీ ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే పెట్టిన పనికి డబ్బు వచ్చే శక్తి వస్తుంది. పనిచేస్తున్నారు కానీ ఫలితం రావట్లేదు, డబ్బు నిలవట్లేదు. ఈ మంత్రము ఆ శాపాన్ని తొలగిస్తుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఈ మంత్రశక్తి ఏమిటంటేనండి అత్యంత అద్భుతంగా అయితే మీకు సిద్ధిస్తుంది. ఎక్కడి నుంచి అయినా సరే, ఎలా అయినా సరే అన్నమాట మీకు ఈ మంత్రం అనేది పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఈ మంత్రాన్ని న్యాయబద్ధంగా వ్యవహరించి కోరుకుంటేనే పనిచేస్తుంది. కానీ అన్యాయంగా పోతూ కోరుకుంటే పనిచేయకపోవచ్చు. కాబట్టి మీరు ఒకసారి విని చదివేస్తే కాదండి, మీరు నిజంగా డబ్బు కావాలి అనుకుంటే కనుక మీరు న్యాయంగా, ధర్మంగా, నమ్మకంగా ఈ అద్భుతమైన ఈ పరిహారాన్ని చేసి చూడండి అని కూడా పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే తరచుగా ఈ మంత్రాన్ని మీరు చదువుకోవటం వల్ల మీకు ఏంటి ఆత్మశుద్ధి చెంది ధన ప్రభావం అనేది మీ జీవితంలోకి చక్కగా ప్రవేశిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి ఏమిటంటే మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుందనే చెప్పాలి. లక్ష్మీదేవి దయకి ఒక అద్భుతమైన రహస్యమైన మంత్రం ఇది అనే చెప్పాలి. ఇది విన్న వెంటనే, అంటే ఇది మీరు చదివిన వెంటనే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. కానీ ఎవరికైనా చెప్తే ఫలితం తగ్గుతుంది. కాబట్టి మీరు ఇది రహస్యంగా చేయాల్సిన మంత్రం అని పండితులు అంటున్నారు. ఒక పరమ అద్భుతమైన మంత్రం అనే చెప్పాలి. ఇలా చదవటం వల్ల ఏమవుతుంది అంటే కనుకండి, మీకు కట్టలు కట్టలుగా డబ్బులు అనేవి వచ్చి మీ ఇంట్లోకి పడతాయనే చెప్పాలి. ఒక కనక వర్షం కురుస్తుందని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ మంత్రాన్ని చక్కగా రేపు శుక్రవారం రోజు 8కి ముందు చేసేసుకున్న పూజ చేసుకొని చదువుకుంటే సరిపోతుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి గురించి, ఈ పవర్ గురించి ఏంటంటేనండి మనం కంప్లీట్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఏమిటంటే ఈ మంత్రం మీరు రేపు చదవటం మొదలు పెట్టారే అనుకోండి, లేదా విననైనా విన్నారే అనుకోండి, మీకు కొన్ని గంటల్లోపే అన్నమాట చక్కగా అంటే చక్కగా ఒక అద్భుతాన్ని అయితే చూస్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఎలాగంటే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా మీరే చూసి ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు అంటున్నారు.
ఏంటంటేనండి, మన శాస్త్రాల్లో కానీ మన పూర్వీకులు కానీ మంత్రాలకి చాలా శక్తులు ఉండేవని చెప్తూనే ఉండేవారనమాట. అయితే ఈ మంత్రాలు ఏమిటంటే సకల దేవతల యొక్క శక్తి అనేది కూడా చక్కగా నిక్షిప్తమై ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. పూర్వకాలంలో పెద్దలు పిల్లల్ని చిన్నప్పటి నుంచేనండి దగ్గర కూర్చోపెట్టుకొని ఇలాంటి మంత్రాలు సంప్రదాయాలు అన్నీ నేర్పించేవారు. కానీ ఇప్పటి రోజులలో స్కూళ్ళకి వెళ్ళి వచ్చి అసలు ఆ హోంవర్కులు చేయటానికే టైం సరిపోవట్లేదు. ఇవన్నీ కూడా ఎక్కడ నేర్చుకుంటారు చెప్పండి? దాంతో పెరిగి పెద్ద అయ్యేసరికి అసలు కొన్ని కొన్ని సమస్యలన్నీ వచ్చి చుట్టుముట్టేసరికి ఏం చేయాలో కూడా అర్థం కాని గందరగోళంలో పడిపోతూ ఉన్నామనే చెప్పాలి ఈ రోజుల్లో అని పండితులు అంటున్నారు. కాకపోతే ఇలాంటివన్నీ కూడా మనం నమ్మకంగా చెయ్యాలి అంతే అని పండితులు అంటున్నారు. అయితే మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి మంత్రం, రహస్య మంత్రం అనే చెప్పాలండి. ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీరు రేపు శుక్రవారం రోజు ఎవ్వరికి చెప్పకుండా 8 లోపండి ఇది చేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ మంత్రం అండి చేసిన వెంటనే, అంటే మీరు చెప్పుకున్న వెంటనే ఇంట్లో మంచి శుభ వాతావరణం ఏర్పడుతుంది. మీ ఇంట్లో గోలలు కయ్యాలనేవి కూడా తగ్గిపోతాయి. అంతేకాదు, లక్ష్మీ తల్లి యొక్క అనుగ్రహం రావాలంటే ఈ మంత్రాన్ని మీరు రహస్యంగా నమ్మకంగా చదవండి అని పండితులు చెప్తున్నారు. ఈ మంత్రం అనేది ఏమిటంటే మీ ఇంటికి లక్ష్మీదేవిని రప్పించే అత్యంత శక్తివంతమైన మంత్రం అనేది చెప్పాలి. ఇది మీరు దీన్ని చాలా రహస్యంగా చదవగానే అమ్మవారి అనుగ్రహం అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో విజయం అనేది చూస్తారు. ఉద్యోగం, వ్యాపారం, ఇంటి వ్యవహారం, ఎవరి విషయంలో అయినా సరేనండి, మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా నెరవేరి తీరుతాయనే చెప్పాలి. మీరు చేయకముందు ఎలాంటి అనుమానం ఉన్నా ఈ మంత్రం అనేది మీరు చదివినాక దూరం చేస్తుందనే చెప్పాలి మీ అనుమానాల్ని. మీరు ఊహించని ప్రదేశాల నుంచి డబ్బు వస్తుంది. మీకు బాకీలు ఇచ్చిన వారు కూడా మీరు అడగకముందే ఇచ్చేస్తారు. మీ ఇంట్లో కుటుంబ సమస్యలు అనేవి తగ్గుతాయి. ఇంట్లో మాటల తేడాలు, ధన సమస్యల వల్ల వచ్చే గందరగోళం అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది అని పండితులు అంటున్నారు. మంత్రమేనండి, కానీ ఇది లక్ష్మీదేవి భక్తుల కోసం ఒక రహస్యమైన ఆదేశం అని కూడా చెప్పాలి. వేల మందికి తెలియని శతాబ్దాలుగా యోగులు మౌనంగా దాచిన ఒక శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మాటలు విన్నప్పుడు మీరు చైతన్యాన్ని అనుభవిస్తారని పండితులు అంటున్నారు. ఈ మంత్రాన్ని జపించినప్పుడు మీరు మీ లోపల ధనబంధాన్ని విప్పేస్తారనే చెప్పాలి. ఈ మంత్రం వల్ల దశలు మారుతాయి, దురాదృష్టం పారిపోతుంది, మీ పర్సు నిండిపోతుంది, తలుపులు తెరుచుకొని మరి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే శుక్రవారం రోజున ఈ మంత్రం చదవగానే అర్ధరాత్రి అదృష్టం అనేది చక్కగా మిమ్మల్ని వరిస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.
అంటేనండి ఈ మంత్రాలు రాత్రి 8 లోపే, ఎందుకంటే రాత్రి 8కి ముందు చేసే సమయం సంధ్యాకాల ముహూర్తం అని పిలుస్తారు. ఈ సమయంలో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి వంటి ఐశ్వర్యలక్ష్ముల స్వరూపాలు చైతన్యంగా ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో మీరు రేపు చెప్పేటప్పుడు మంత్రం స్పష్టంగా పలకాలి. పసుపు వేసి దీపాన్ని వెలిగించండి. ఇది రహస్యంగా చేయండి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీభ్యో నమః. ఈ మంత్రాన్ని మీరు ఏం చేస్తారంటే 11 సార్లు చెప్పాలండి. అది మీ ఇంట్లో దక్షిణ దిశలో ముఖం పెట్టుకొని కూర్చొని చేయాలి. ముందుగా ఏం చేస్తారంటే లక్ష్మీదేవికి కుంకుమ పసుపు సమర్పించి దీపం వెలిగించి ఆ తర్వాత ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం చేస్తున్నప్పుడు చాలా మధురంగా స్పష్టంగా పలకాలి, మనసులో ఉండే కోరికలతో అని పండితులు అంటున్నారు. మీరు మొదటిగా లక్ష్మీమాతకి దీపం పెట్టేసుకున్నాక ఏం చేస్తారంటే మీ యొక్క సంకల్పాన్ని, మీకున్న ఏది కావాలో అది ఒక్క కోరికను మాత్రమేనండి చెప్పేసుకొని ఈ మంత్రాన్ని చదివితే చాలు. ఈ మంత్రం వల్ల వచ్చే ఫలితాలు అనేవి ఊహించని సంపద వస్తుంది. మీకు అప్పుల నుంచి విముక్తి అయితే కలుగుతుంది. వ్యాపార విజయం, ఇంట్లో ధనం నిలవటం, శరీరంలో పాజిటివ్ ఎనర్జీ పెరగటం, అంతేకాకుండా రోజువారీ జీవితంలో అదృష్టం అనేది పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు రేపు రాత్రి 8 గంటల లోపు ఈ విధంగా చేసేసి చూడండి, మీకే తెలుస్తుంది అదృష్టం అనేది ఏ విధంగా ఉంటుందో అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ మంత్రం యొక్క అర్థం అండి, ఓం అంటే సర్వశక్తివంతమైన శబ్దం, సృష్టి స్థితి లయకి మూలధ్వని. హ్రీం శక్తి, మాయ, అద్భుతమైన శక్తి స్వరూపమైన దేవతను సూచిస్తుంది. శ్రీం లక్ష్మీదేవికి ప్రియమైన బీజాక్షరం, ధనం ఐశ్వర్యాన్ని ప్రసాదించే శక్తి అని చెప్పాలి. లక్ష్మీభ్యో అంటే లక్ష్మీదేవికి, లక్ష్మీదేవతలకి భక్తి, గౌరవం సూచక రూపం అని చెప్పాలి. నమః అంటే నమస్కారం, శరణాగతి, వినయమని. ఏమిటంటే సారాంశం అర్థం, ఓం మార్కరూపిణి మహాశక్తి అయిన లక్ష్మీ దేవతలకు నా వినయపూర్వక నమస్కారాలు. ఈ మంత్రం వల్ల ధనం, శాంతి, ఆనందం, ఐశ్వర్యం అనేది మాకు లభించాలి అని మీరు మొక్కుకున్నట్టు అవుతుందన్నమాట. దాంతో ఇదంతా కూడా అది లభించేటందుకు దారితీస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం శుక్రవారం రోజున రాత్రి 8కి ముందు శుద్ధమైన హృదయంతో రహస్యంగా జపిస్తే కష్టాలన్నీ తొలగి అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటాయి అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. మేము ఇంత చదువుకోలేమండి, మా వల్ల కాదు అనుకున్న వారు ఏం చేస్తారంటే ఒకే ఒక పదం చదువుకున్నా చాలు, ఇంతే అద్భుతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. అది వచ్చేసి శ్రీం. ఈ ఒక్క పదమే మహాలక్ష్మి బీజాక్షరం. ధనం, ఐశ్వర్యం, అదృష్టం, శాంతి, సంపదల ఆకర్షణ కోసం అత్యంత శక్తిమైన మంత్రం ఇది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు రేపు జపించండి, సరిపోతుంది. చక్కగా దేవుడి దగ్గర దీపం వెలిగించి 108 సార్లైనా చదువుకోండి మీకు టైం ఉంటే, లేకపోతే 11 సార్లు లేదా 21 సార్లైనా చదువుకుంటే చాలు. ఇది ఒక యంత్రంలా పనిచేస్తుంది.
మీరు చేయవలసింది ఒక్కటే, ఒక నమ్మకం, నియమం, నిష్టతో రేపు ఈ మంత్రాన్ని చదివారనుకోండి, మీ జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలు, బాధలు, పాపాలు, కర్మలు అన్నీ కూడా అన్నమాట వారి జీవితంలో నుంచి జరిగిపోయి మీకు సకల దోషాలు ఎన్ని ఉన్నా కూడా అండి, నష్టాలు కూడా అండి, ఈ మంత్రము జపించటం వల్ల మీకు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇది ఏమిటంటే అత్యంత అద్భుతమైన, శక్తివంతమైన ఒక మంచి రహస్యమైన మంత్రం అనే చెప్పాలి. ఇది చేసిన వారికి జీవితంలో అష్టైశ్వర్యాలు, అమృత గడియలు అనేవి రావటం కూడా మొదలవుతాయి అన్నది పండితులు చెప్తున్నారు. అయితే ఏమిటంటేనండి, మీరు ఈ మంత్రాన్ని చక్కగా అంటే చక్కగా రోజు చదివేసుకుంటే సరిపోతుందని కూడా చెప్పొచ్చు. ఇలా చదివినప్పటి నుంచి మీకు అదృష్టం అనేది మొదలవుతుంది, అద్భుతాలు అనేవి మొదలైపోతాయి మీ జీవితంలోకి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఇది ఏది చేసినా మనం నమ్మకంతో చేస్తే చక్కగా ఫలితాలైతే వచ్చి తీరుతాయి. ఈ మంత్రమహిమ అయితే అంతా ఇంత కాదనే చెప్పాలి. ఈ మంత్రం చూడటానికి మామూలుగా ఉన్న దీని శక్తి అంత పవర్ఫుల్గా మన జీవితంలో పనిచేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎవరైతే ఒక నమ్మకంతో ఈ మంత్రాన్ని రేపు 8 లోపు చదివారా అనుకోండి, మీ యొక్క సుడి తిరుగుతుంది, మీకు అదృష్టం అనేది వరిస్తుంది, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి దూసుకు వస్తుంది, ఎక్కడ చూసినా మీ ఇంట్లో ధనమే కనపడుతుంది అని పండితులు అంటున్నారు. విపరీతమైన ధనలాభం అయితే కనపడుతుంది. మీకున్న ధన సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక మీకు ధనపరంగా ఎటువంటి సమస్యలు రావు. మీ ఇంట్లోకి ధనం వచ్చేదే ఉంటుంది కానీ బయటికి పోయేదైతే ఉండదు అని పండితులు అంటున్నారు. మీరు డబ్బులు ఏదన్నా ఖర్చు చేశారనుకోండి, ఆ ఖర్చు చేసిన దానికంటే రెట్టింపు డబ్బులు అయితే మళ్ళీ మీ ఇంట్లోకి తిరిగి వస్తాయనే చెప్పాలి. మీ కోరికలన్నీ కూడా తీరుతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని రేపు కంపల్సరిగా చక్కగా ఒక మీ ఓపికను పట్టండి. 11 సార్లైనా చదివేయండి, 21 సార్లైనా చదవండి. ఇంకా బాగుందనుకుంటే 108 సార్లు చదివినా అత్యంత శక్తివంతంగా అయితే పనిచేసి తీరుతుంది మంత్రం అనేది అని పండితులు అంటున్నారు.